Hello all, welcome back to K J C kitchen. Today recipe చిక్కుడుకాయ బీన్స్ ఫ్రై. నేను పావు పావు చిక్కుడుకాయ పావు, బిర్నీస్ పావు తీసుకున్నాను. తీసుకొని ఇలాగా చిన్న చిన్నగా బిన్నీస్ కట్ చేసుకున్నాను. ఒక చిక్కుడుకాయ ఒక త్రీ ఫోర్ లాగా ఇలా చుంచుకొని పెట్టుకున్నాను. ఇది ఒక వన్ వీక్ బయట పెట్టినా కూడా నిల్వ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. ఇన్ కేస్ ఎవరైనా హాస్టల్లో అలా ఉంటే వాళ్ళు ఇది చేసుకున్నా కూడా పర్ఫెక్ట్గా బయట ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఆనియన్ ఒకటే ఒకటి తీసుకున్నాను, పచ్చిమిర్చి ఒక ఫోర్ తీసుకున్నాను. తర్వాత కడాయిలో ఇలాగా ఒక two and half tablespoon వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఎక్కువనే వేసుకోవాలి ఆయిల్, ఎందుకంటే మనకి ఫ్రై బాగా అవ్వాలి కాబట్టి ఆయిలే కొంచెం ఎక్కువగా పడుతుంది. తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకున్నాను. ఇది కొంచెం ఫ్రై అయినాక మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇన్ కేస్ మీకు టెన్ డేస్ వరకు నిల్వ ఉండాలి అంటే ఇలా ఆనియన్ అనేది స్కిప్ చేయండి, చాలా బాగుంటుంది, ఇంకా నిల్వ ఉంటుంది. బయట పెట్టిన ఒక వన్ వీక్ అయితే ఖచ్చితంగా నిల్వ ఉంటుందండి. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మనము చిక్కుడుకాయ బీన్స్ ఉంది కదా, అది మంచిగా వాష్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. మనము ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ పెద్ద మంట మీదనే మంచిగా కలుపుకోవాలి. ఇది లాస్ట్లో మాత్రమే ఉప్పు కారం వేస్తామండి. మనం మొత్తం టోటల్గా ఈ ఆయిల్లోనే మంచిగా ఫ్రై అవ్వాలి. ఇలాగ మిడిల్ మిడిల్లో కలుపుకుంటూ ఉండాలి మనం. ఇది కొంచెం కొంచెం కలుపుకోవాలి. తర్వాత ఎవరైనా హాస్టల్లో ఉంటారు కదా, వాళ్ళు కూడా ఈ రెసిపీ చేసుకొని వెళ్తే వన్ వీక్ వరకు నిల్వ ఉంటుందండి ఖచ్చితంగా. ఫ్రై కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది. చూడండి, ఇలా మిడిల్ మిడిల్లో మనం కలుపుకోవాలి, అడుగు పట్టనివ్వద్దు. అడుగు పడితే కొంచెం మాడు అనేది అనిపిస్తుంది కాబట్టి ఇది ఇలా ఫ్రై అయిన తర్వాతనే ఒక ఎయిటీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. తర్వాత కారం ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. నేను అది పావు ఇది పావు తీసుకున్నాను. మొత్తం కలిపి ఒక హాఫ్ కేజీకి మీకు రెసిపీ చెప్తున్నాను. సేమ్ క్వాంటిటీతో చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా కొంచెం కారం వేసుకున్నప్పుడు మాత్రము స్టవ్ అనేది సిమ్లోనే పెట్టుకోవాలి. ఇప్పటి నుంచి సిమ్లోనే ఫ్రై అవ్వాలన్నమాట, లేదు అంటే తొందరగా మాడు అనేది వచ్చేస్తుంది కాబట్టి. చూడండి, ఇలా పొడి పొడిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎవరైనా నా రెసిపీ ట్రై చేస్తే ప్లీజ్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకేమైనా మీకు రెసిపీ కావాలి అన్నా కూడా నాకు చెప్పండి, నేను ట్రై చేస్తాను. నన్ను ఇప్పటివరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇలాగే నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉన్నందుకు. ఇంకెవరైతే కొత్త వాళ్ళు వస్తారో ప్లీజ్ ఒక లైక్ వేసుకొని చూడండి.